ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కడప జిల్లాలో ఓ గ్రామానికి చెందిన తిన్నడు ఓ బోయవాడు, నాస్తికుడు. అర్జునుడి అవతారమే తిన్నడు అని పురాణ కథనం. ఒకప్పుడు అర్జునుడు శివుడి కోసం ఘోర తపస్సు ఆచరించాడు. అర్జునుడి భక్తికి తపస్సుకి మెచ్చిన శంకరుడు ఓసారి అర్జునుడిని పరీక్షించాలి అనుకున్నాడు. తపోభంగం కలిగించాలనే ఉద్దేశంతో ఓ అడవి పందిని పంపించాడు శివుడు. తపోభంగం చేస్తున్న పందిని చూసి సహనం కోల్పోయిన అర్జునుడు కోపంగా బాణం సంధించాడు. అదే సమయంలో బోయవాడి వేషంలో వచ్చిన శివుడు కూడా బాణం వేశాడు. దీంతో ఇద్దరి మధ్య ఘర్షణ జరిగింది. అర్జునుడి పట్టుదలకు మెచ్చిన శివుడు తన అసలు రూపంతో ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. అప్పుడు అర్జునుడు శివుడిని మొదటి వరంగా పాశుపతాస్త్రం కోరాడు. ఈ అస్త్రాన్ని ఒక్కసారి మాత్రమే ఉపయోగించగలవని, ఆ తర్వాత తిరిగి నా వద్దకే చేరుతుందని శివుడు చెప్పాడు. రెండో వరంగా అర్జునుడు మోక్షాన్ని ప్రసాదించమన్నాడు. ఈ జన్మలో మోక్షం ప్రసాదించడం సాధ్యం కాదు, ఎందుకంటే కురుక్షేత్ర సంగ్రామంలో పాల్గొనాల్సి ఉంది. పైగా పాశుపతాస్త్రం అడిగిన ఉద్దేశమే అది. అందుకే నా ద్వారా మోక్షం పొందాలంటే మరో జన్మ ఎత్తాలి అని చెప్పాడు. తరువాత జన్మలో శివుడి వరంతోనే అర్జునుడు తిన్నడుగా జన్మించాడు. తండై నాథనాథ దంపతులు తిన్నడి తల్లిదండ్రులు. తిన్నడు బోయ కుటుంబంలో జన్మించినందున రోజూ వేటకు వెళ్లేవాడు. తిన్నడు ఒకసారి శ్రీకాళహస్తి సమీపంలో అడవికి వేటకి వెళ్లాడు. అక్కడ అడవి పంది కనిపిస్తే దాన్ని వేటాడాడు. తిందామని కాల్చుకుని సిద్ధం చేసుకున్నాడు. కాళ్లు చేతులు కడుక్కుని వద్దామనుకుని చేతిలో పందిని పట్టుకుని నీళ్ల కోసం వెతకడం ప్రారంభించాడు. అలా అలా వెళుతుండగా చాలా కాలంగా పూజ పునస్కారం లేని ఓ శివలింగం కనిపించింది. అయ్యో, శివుడికి చాలా రోజుల నుంచి ఎవరూ నైవేద్యం పెట్టడం లేదని భావించాడు. తన వద్ద ఉన్న పందిమాంసం నివేదించాలనుకున్నాడు. స్నానం చేయకుండా ఎలా తింటాడు అనే ఆలోచనతో పక్కనే ఉన్న సరస్సు దగ్గరకు వెళ్లి దోసిలితో నీళ్లు తీసుకునే అవకాశం లేక నోటితో తీసుకొచ్చి శివలింగంపై పోశాడు. ఆ పక్కనే ఉన్న పూలు ఆకులతో శంకరుడిని అలంకరించాడు. తన వద్దనున్న పందిమాంసాన్ని నివేదించాడు. భక్తికి మెచ్చిన శివుడు నేరుగా ఆరగించాడు. అంతే, అది చూసి పొంగిపోయిన తిన్నడు అక్కడే ఉండిపోయాడు. రోజు అలాగే చేయడం ప్రారంభించాడు. అదే ప్రాంతంలో శివగోచర అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. శివగోచర తిన్నడు అక్కడ చేసేది అంతా చూసి, ఇంత అపచారమా, శివుడు మాంసం తిన్నాడు, నోటితో తెచ్చిన నీటితో పూజ జరిగింది, శివలింగం మీదున్న పూలను కాలి చెప్పులతో తీశారు, నిత్యం ధూప దీప నైవేద్యాలతో వెలగాల్సిన శివుడి సన్నిధిలో ఇదంతా ఏంటని బాధపడ్డాడు. ఆ బాధ భరించలేక ఆత్మహత్య చేసుకోవాలనుకున్నాడు. ఏంటి శివయ్యా ఇదంతా అని తలని శివలింగానికి బాదుకుని ప్రాణం విడుద్దామనుకున్నాడు. అప్పుడు వారించిన శివుడు కాసేపు అలా పక్కన దాక్కుని ఏం జరుగుతుందో చూడు అని పంపించాడు. కాసేపటికి తిరిగొచ్చాడు తిన్నడు. రోజూలానే చేతిలో మాంసం, నోట్లో నీళ్లు, పూలు తీసుకొచ్చాడు.
నోట్లో నీళ్లను శివలింగంపై పోసి ఆ తర్వాత అలంకారం చేశాడు. పందిమాంసాన్ని నైవేద్యంగా పెట్టాడు. కాని శివుడు తినలేదు. రోజూ తినే శివుడు ఈరోజు ఎందుకు తినడం లేదో అనుకుని బాధపడ్డాడు. కాసేపటికి శివలింగం నుంచి రక్తం కారడం గమనించాడు. అయ్యో, కంటి నుంచి రక్తం వస్తుంది అనుకుంటా తన కంటిని పీకేసి పెట్టేశాడు. మరో కంటి నుంచి రక్తం రావడం చూసి డొట్ రెండో కంటిని తీసేద్దాం అని సిద్ధమయ్యాడు. కాని ఎలా, రెండో కన్ను పీకేస్తే కనిపించదు కదా అని ఆలోచించాడు. అప్పుడు గుర్తుగా రక్తం కారుతున్న శివలింగం కంటి దగ్గర కాలిని పెట్టి మరో కన్ను పెకిలించేందుకు సిద్ధమయ్యాడు. అప్పుడు తిన్నడి భక్తికి మెచ్చిన శివుడు ప్రత్యక్షమై చూపు ప్రసాదించాడు. అప్పుడు శివుడు తిన్నడి భక్తికి మెచ్చి నేటి నుండి నీవు కన్నప్పగా పిలువబడతావు అని వరం ఇచ్చాడు. ఇదంతా శివలింగం వెనుకే ఉండి చూసిన శివగోచర అనే బ్రాహ్మణుడు తిన్నడి భక్తి చూసి ఆశ్చర్యపోయాడు.